కేసీఆర్ ని అలా పార్టీని మూసిగా పాతి పెట్టి మురికి కుంపలు వేసి పడేస్తే ఆయన కాలి గోటి సరిపోడంట. ముఖ్యమంత్రి అనే పదవికి, ముఖ్యమంత్రి అనే వారికి ఎవరు ఆ కుర్చీలో ఉన్న గౌరవం ఇవ్వాలి. కేటీఆర్కి ఎంత అహంకారం అంటే ముఖ్యమంత్రి పట్టుకొని కాలి గోటి అంటాడా? నేను ఒకటే చెప్తున్నా, కేటీఆర్ మిస్టర్ బచ్చాగానివి, రేవంత్ రెడ్డి ఏలు కోటి కూడా పనికిరావు నువ్వు. మీ- మీ అయ్యా ఎమ్మెల్యే అయితే ఆ పేరు పెట్టి అమెరికా నుంచి వచ్చి ఎనభై ఒకటితో ఎమ్మెల్యే గెలిచినావు. మా నాయన ఎమ్మెల్యే కాదు, రేవంత్ రెడ్డి ఆయన ఎమ్మెల్యే కాదు, వ్యవసాయ కుటుంబం కష్టపడి ప్రజల కోసం పోరాటం చేస్తే ఎమ్మెల్యేలు అయినాం. ఇక్కడ కూడా సందీప్ రెడ్డి కూడా పెద్ద నాయకుడు మాధవ్ రెడ్డి పేరు చెప్తే జడ్పీటీసీ అయింది తప్ప ఇలా సర్పంచ్ కూడా పనికిరాడు. వాడు నెంబర్ వన్ నెంబరు ఇక్కడే మాట్లాడు కూర్చో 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 బయటికి వెళ్ళాడా? బయటికి వెళ్ళాడా పిల్లగాని? ఆ పిల్లగానికి మెడలైంది ఆ పిల్ల.